వరండాలలో ఏదో ఒక వేసుకొని తాత్కాలికంగా చేసుకునేవాళ్ళు. కానీ ఆనాడు ఆ ఇస్త్రీ బల్లలు అవి లేకపోయినా అక్కడున్న టెక్నాలజీ ప్రకారం దాన్ని వాడుకోకపోయినా ఉన్న దాంట్లో చేసేవాళ్ళు. అక్కడ ఆ రోజు వరకు అది సమస్య అంత ఆర్థికంగా బలంగా లేకపోవడం వల్ల సమస్యలు ఆ రోజు వరకు సరిపోయింది. కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తే రోజువారికి జనాభా పెరిగారు, మరి ఆధునికీకరణ పెరిగింది, మరి విస్తృతంగా మనం కూడా ఇస్త్రీ చేస్తే తప్ప జీవనం వెళ్ళే పరిస్థితి లేదు. మరి ఇటువంటి పరిస్థితులలో మనం కూడా టెక్నాలజీని అందిపుచ్చుకొని ముందుకు పోవాలి. కాబట్టి వెంకటేశ్వరరావు గారు అడిగిన దాంట్లో చాలా మంచి సమస్య, ఇది రాష్ట్రం మొత్తం ఉన్న సమస్య. వాస్తవానికి మనకు ప్రభుత్వం అనేక రకాల జీవోలు రిలీజ్ చేశాయి. ఆ జీవోల రూల్ ప్రకారమే మనం ప్రతి మున్సిపాలిటీ పరిధిలో, ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో తప్పని పరిస్థితిగా షెడ్లు అనేది ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అందులో వన్ బై థర్డ్ మనకు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. మరి దానికి అనుకూలంగానైనా ఈ షెడ్లు నిర్మించే దాంట్లో మీ పాల్వంచలో వచ్చేసి సుమారు ఒక వెయ్యి కుటుంబాలు పైగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన ప్రాంతం అని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి మీరు సుమారు ఒక రెండు వందల మంది పైగా ఇక్కడ ఇస్త్రీ చేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఒకరోజు మీరందరూ ఎంతమంది ఉన్నారన్నది లిస్ట్ తీసుకొని మనం దగ్గరున్న కలెక్టరేట్ని ఒకసారి ఆశ్రయించి మున్సిపాలిటీ కార్పొరేషన్ని మాకు సంబంధించిన షెడ్లు మాకు ఇవ్వాలని చెప్పేసి కార్యక్రమం తీసుకునే ప్రయత్నానికి మీరందరూ సహకరిస్తే ఖచ్చితంగా దీని మీద మనం ఒక ఉద్యమం చేసి ఎక్కడ పడితే అక్కడ ఇస్త్రీలు చేసుకొని ఏ చెట్ల కింద పడితే ఆ చెట్ల కింద జీవనాన్ని గడపడం కాకుండా మనకంటూ ఒక పర్మనెంట్ అడ్రస్ లాగా మనం రైతు బజార్ వేదికగా ఎలాగ ఉంటుందో రజకులందరూ ఒక చోట నిలబడి ఇస్త్రీ చేస్తున్నారు, అక్కడికే మనం వెళ్ళి ఇస్త్రీ చేయించుకోవాలనే ఒక వ్యాపార దృక్పథాన్ని కూడా మనం ఇందులో తీసుకొచ్చిన పరిస్థితి ఉంటుంది. వెంకటేశ్వర్లు ఇస్త్రీ అనే మాట వెనక చూస్తే మనం కూడా ఇంటింటికి వెళ్ళి ఒక ముష్టివాడిలాగా కాకుండా ఒక ఆఫీసర్.